గుడ్డిదైపోతుంది.
రైట్, ఇదే విషయంపై ఒకసారి డాక్టర్ లింగం యాదవ్ గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ లింగం యాదవ్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ కావాలనే బీఆర్ఎస్ నేతల మీద ఆరోపణలు చేస్తున్నట్టుగా, అంటే ఏ చేసినా కూడా అది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ అది ఇంకా విచారణలో ఉంది. మెడిగడ్డ ప్రాంతానికి సంబంధించిన అది కూడా పీసీ ఘోష్కు సంబంధించిన కమిషన్ ఏదైతే విచారణ జరుగుతుందో మరొకసారి ఇంకా దాని విచారణ ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఇప్పుడు ఇలాంటి విషయాలలో కాంగ్రెస్ కావాలనే బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఫామ్ హౌస్కే పరిమితమైన ఆయనకు ఎలా తెలుసు ఈరోజు గ్రాఫ్ పడిపోతుంది, కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుంది, అందుకోసమే కాంగ్రెస్ కావాలనే మా మీద నింద వేస్తుందని బీఆర్ఎస్ నాయకులైనటువంటి చంద్రశేఖరరావు గారు చెప్పినట్టు చెప్పారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కూడా బురద చల్లవలసినటువంటి అవసరం లేదు.
ఓకే,
ఇవాళ ఎవరు అధికారం కోల్పోయినటువంటి అక్కసుతోటి ఒక సైకలాజికల్ పవర్ డిజాగ్రీ, ఒక హంగ్రీ తోటి బాధపడుతున్నటువంటి వ్యక్తులు KCR family, Kalvakuntla family, KCR, Kavitha Rao, Harish Rao, KTR వీళ్ళు కదా. ఇవాళ ప్రజాప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చి ఇవాళ సంవత్సరం కంప్లీట్ అయిందే. మీ 10 ఏళ్ల చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, పెట్టుబడులు, సామాజిక న్యాయంతో ఇవాళ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి 18 గంటల పైగా ఇవాళ సెక్రటరీ నుంచి పరిపాలన నడుస్తూ ఇవాళ సామాన్య ప్రజలు కూడా ముఖ్యమంత్రి మంత్రుల్ని కలుసుకోవడానికి స్వేచ్ఛాయుత వాతావరణంలో, ఒక రాజ్యాంగబద్ధ వాతావరణంలో ఒక ఇవాళ తెలంగాణలో పరిపాలన జరుగుతుంది. ఇవాళ ఎవరండి, ఇవాళ బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు, ఎంత విడ్డూరంగా మాట్లాడుతున్నారు అంటే, ఎస్ మేము మా మేనిఫెస్టోలో పెట్టాం, నేను యాజ్ మేనిఫెస్టో కమిటీ మెంబర్ గా అలా మా బీఆర్ఎస్ 10 ఏళ్ల అవినీతి అక్రమాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తున్నాం. ఇవాళ మేము మీ లెక్క బీజేపీ లెక్క ఈడీని, సిబిఐని, ఐటీని, నచ్చని పార్టీలను, ప్రాంతీయ పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను చేయమండి. నేను ఒక్క నిమిషం డిస్టర్బ్ చేయకండి, అనేది మనం అంత వాయిస్ ఏమంటే మీ లెక్క వేధింపులు ఇక్కడ జరగట్లేదు.
ఎక్కువ
ఏదైనా ఎంక్వైరీ నడుస్తుంది. ఇవాళ కాళేశ్వరంలో అయినా కూడా ఎంక్వైరీ నడుస్తుంది, విద్యుత్ కొనుగోళ్లపై ఎంక్వైరీ నడుస్తుంది, గొర్రెల స్కామ్లపై ఎంక్వైరీ నడుస్తుంది, అదేవిధంగా చేపల స్కామ్ పైన టెలిఫోన్ ట్యాపింగ్ ఎంక్వైరీ నడుస్తుంది కదా. మాకు చట్టాల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది. ఇవాళ గతంలో kcr ఏం చేసిండండి? ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి revanth reddy గారిని మిడ్ నైట్ దర్వాజా తలుపుల వల్ల కొట్టి అరెస్ట్ చేసి, మేము అట్లా చేయం కదా, ఎందుకంటే మాకు వ్యవస్థల మీద నమ్మకం ఉంది. చట్టం ప్రకారమే ఎంత పెద్ద వ్యక్తులైనా కూడా చట్ట ప్రకారమే శిక్షిస్తాం. వెయిట్ చేయండి, ఎంక్వైరీ చివరి దశకు వచ్చింది అంటే మీ లెక్క మేము కూడా చేయమంటారా? మీ లెక్క మేము కూడా నచ్చని వ్యక్తులను, ప్రాంతీయ పార్టీలు, ప్రతిపక్ష నాయకులు అట్నే అరెస్ట్ చేయమంటావా? మేము అట్లా చేయం కదా. ఇది ప్రజాస్వామ్యబద్ధం నమ్ముకునే పార్టీ ప్రభుత్వం మాది. ఎంక్వైరీ ద్వారా డెఫినెట్ కూడా దోషులు తేలితే ఎంత పెద్ద వ్యక్తులైనా, అది కేటీఆర్, kcr, ఇంకో హరీష్ రావా, ఎవరైనా కూడా వదిలేలేదు, చట్ట ప్రకారం డెఫినెట్ కూడా శిక్షిస్తాం. నేనేమంటున్నా అంటే ఇవాళ వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ మీరు చూడండి, ఇవాళ ఈ మధ్యలో దొరికినటువంటి మీరు చూస్తున్నారు, గత 10 ఏళ్ల వాళ్ళ అవినీతి అక్రమాలు అధికారంతో కప్పిపెట్టిరు. కానీ ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి కదా. ఇవాళ ఫామ్ హౌస్ కల్చర్ తీసుకొచ్చింది ఎవరండి? ఫామ్ హౌస్ లో డ్రగ్స్ ని మొన్ననే దొరికింది కదా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఫామ్ హౌసే కదా.
కానీ
అది దేనికి సంకేతాలు
ఎక్కడ కూడా కదా.
డాక్టర్ గారు
ఇవన్నీ కూడా ఎంక్వైరీ నడుస్తుంది, వెయిట్ చేయండి. ఇవాళ ఇది చెప్పండి చెప్పండి.
డాక్టర్ గారు ఇప్పుడు ఏదో శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దానికన్నా ఉంది ఇంకొక చిన్న నేను దాన్ని సబ్మిషన్ చేయదలుచుకున్నాను. డాక్టర్ గారు, ఎప్పుడైతే ఈ లింగమూర్తి అనే వ్యక్తి హత్య చేయబడ్డారో తర్వాత ఒక వ్యక్తి సరెండర్ అయిపోయి దానికి సంబంధించి నేనే ఒక భూ వివాదంలో హత్య చేశాను అని ఒప్పుకున్నట్టుగా మనకు సమాచారం కూడా అందింది. దానికి కూడా పోలీసు మాత్రం దాన్ని ధృవీకరించలేదు. కాకపోతే 24 అవర్స్లో 48 అవర్స్లో మేము దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మేము కూడా పెడతాం, వాళ్ళందరినీ ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వారందరినీ మీ ముందు ప్రవేశపెడతామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో అందులో నిర్దాక్షిణ్యంగా ఒకటేసారి గండ్ర వెంకటరమణారెడ్డి అనే వ్యక్తే మాత్రం దీన్ని ప్రధాన సూత్రధారి, ktr దీంట్లో అతను ప్లాన్ స్కెచ్ చేశారు అని చెప్పారు. ktr kcr ప్లాన్ వేశారు, స్కెచ్ చేశారు అని చెప్పారు. ఈ విషయంపై మనం తొందరపాటు చర్య ఎందుకు? పోలీస్ వ్యవస్థ ఎప్పుడైతే ఎంక్వైరీ చేస్తున్నారు కదా, దాని ద్వారా చూద్దాం మనం ఏమంటారు. 48 అవర్స్ అడిగారు, let will wait for the until unless the police comes out with the proper evidences and as well as the statement.
Yes, నేను ఏమంటున్నా అంటే ఈ రాజలింగమూర్తి అనే వ్యక్తి ఇవాళ ఎవరి మీద కేసు వేసిండండి, దాన్ని కూడా నేను అందుకే మొదట్లో చెప్పాను, దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే వేగ్గా మాట్లాడడం కాదు. ఒక ఆనాడు 10 ఏళ్ళు తెలంగాణని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి kcr, ఆనాడు ఉన్నటువంటి kcr పైన ఏదైతే వాళ్ళు మానస పుత్రిక అని చెప్పుకున్నటువంటి కాళేశ్వరంలో మేడిగడ్డ కుంగిపోతే దాన్ని ఆ అవినీతిని ప్రశ్నించిండు. డెఫినెట్ కూడా దీంట్లో రాజకీయ ప్రోద్బలం ఉంది. ఇదే వ్యక్తి, ఈ వ్యక్తిని జైలుకు పంపించింది ఏ యాక్ట్ మీదండి? పీడీ యాక్ట్ మీద. ఈ పీడీ యాక్ట్ మీద పెట్టి పంపించింది గతంలో ఉన్న ఏ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వెంకటరమణారెడ్డి గంట. ఇవాళ నేను ఏమంటున్నా అంటే మరి పీడీ యాక్ట్ ఎందుకు పెట్టినట్టు ఒక సామాజిక కార్యకర్త పైన పీడీ యాక్ట్ పెట్టి జైలుకి ఎట్లా పంపించారండి? అంటే మనం దీని ఎన్నుకున్నటువంటి కుట్ర కోణం ఉంది. అదే చెప్పిండు మంత్రి గారు. ఇవాళ నేను చెప్పడం కాదు, మంత్రి చెప్పడం కాదు, స్వయంగా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ డాటరు భార్యనే చెప్పారు, దీని వెనుక రాజకీయ కోణం ఉంది. ఈ వ్యక్తి అవినీతిని ప్రశ్నించినందుకే గత పాలకుల్ని ప్రశ్నించిండు, దాని కారణంగానే ఇవాళ ఇది జరిగిందంటారు. ఇవాళ ఎంక్వైరీ నడుస్తుంది, వెయిట్ చేయండి. ఇవాళ మరి నేను చెప్పడం కాదు కండి, ఆల్రెడీ కోర్టుల కేసు ఉంది. ఆ మేడిగడ్డ అవినీతి ప్రశ్నించినందుకే జరిగింది. నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా అదే అంటారు కదా. ఇవాళ ఇది కొత్త, గతంలో కూడా ఇదే నాయకులు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వామన్ రావు అనే లాయర్ దంపతులని హత్య జరిగిందండి day light లో.
Right, yes,
మరి ఏం చేసిరండి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి kcr? ఒక లాయర్లకే రక్షణ లేకుండా డే లైట్ లో మర్డర్ చేస్తే ఇప్పుడు మరి వాళ్ళు ఏం చేయలే కదండి.
right,
అంటే ఆ నాయకుడు దాంట్లో ఉన్నది కూడా ఆనాడు బీఆర్ఎస్ నాయకుడే.
Right, okay
ZP chairman ఉన్నటువంటి, MLA ఉన్నటువంటి పుట్టమధు గారు, వాళ్ళంటే బీఆర్ఎస్ నాయకులకు మొదటి నుంచి హత్య రాజకీయాలు చేయడం వాళ్ళు ఒక సంస్కృతిగా తీసుకొచ్చారు తెలంగాణకు.
right. Srinivas Reddy గారు, ఓకే డాక్టర్ గారు ఒక్కసారి శ్రీనివాసరావు గారు ఎవరేదో, శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు.
దయచేసి ఇది మంచి సంస్కృతి కాదంటున్నా నేను.